హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మరి ముఖ్యంగా డేట్ చూసినట్టయితే ఈరోజు అక్టోబర్ 21 అండి, మంగళవారం, 2025 సంవత్సరం అయితే. మరి నిన్నటి రోజున అయితే మనం మన ఛానల్ అయితే వీడియో అయితే అప్లోడ్ చేయలేదు. మరి నిన్నటి రోజున 21 తేదీ యొక్క డీటెయిల్స్ కూడా తెలుసుకుందామండి ప్రస్తుతం ఈ వీడియోలో అయితే. మరి నిన్నటి రోజు కూడా గత వారంతో పోలిస్తే రేట్ అయితే ఏం పెద్దగా ఎక్కువైతే వెళ్ళడం లేదు. మరి నిన్నటి రోజున అయితే అనంతపురం మార్కెట్కి 70 టన్నుల దాకా అయితే శనికాయలు రావడం జరిగింది. స్టార్టింగ్ ప్రైస్ 8,000 నుంచి మొదలై మధ్యస్థంగా కొద్దిగా బెటర్గా అయితే వెళ్ళాలి. నిన్నటి రోజున 10,000 నుంచి 13,000 మధ్య ఎక్కువగా అయితే వెళ్ళడం జరిగింది. సూపర్ టాప్ అయితే నిన్నటి రోజున 16,000 రూపాయలు అయితే వెళ్ళడం జరిగిందండి. మరి ఈ రోజు వచ్చేసి 21వ తేదీ అనంతపురం మార్కెట్ స్టాక్ పెరిగిందా తగ్గిందంటే ఈరోజు నిన్నటికంటే చాలా వరకు తగ్గిందండి. ఈరోజు అనంతపురం మార్కెట్కి కేవలం 35 టన్నులు మాత్రమే చీనికాయలు అయితే రావడం జరిగింది. ఈరోజు కూడా స్టార్టింగ్ ప్రైస్ అయితే 8,000 నుంచి మొదలైంది. మరి మధ్యస్థం పోలిస్తే నిన్నటితో పోలిస్తే కొద్దిగా ఈరోజు అయితే ధర తగ్గిందండి. స్టాక్ తగ్గినప్పుడు కూడా ధర కూడా కొద్దిగా తగ్గింది. మీడియం ప్రైజెస్ 9,000 నుంచి 12,000 మధ్య మాత్రమే ఎక్కువగా అయితే వెళ్ళడం జరిగింది. మరి ఈరోజు సూపర్ టాప్ ఏంటి అనంతపురం మార్కెట్ అంటే, ఈరోజు అనంతపురం మార్కెట్లో సూపర్ టాప్ 15,000 రూపాయలండి. ఈరోజు అనంతపురం మార్కెట్లో సూపర్ టాప్ 15,000 రూపాయలు మాత్రమే.